హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం సబ్జా వాటర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా మనం సబ్జాలను అయితే నానబెట్టుకోవాలండి. అలాగే నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకుంటున్నా, I mean glass గాజు సీసా తీసుకుంటున్నా. ఏం కాదండి, చూడడానికి కనిపిస్తుందని, వీడియో తీయడానికి ఈజీగా ఉంటుందని తీసుకున్నా. అండ్ అలా తీసుకుని అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. నేను ఇక్కడ నార్మల్ వాటరే పోసుకున్నా. ఇన్ కేస్ మీకు కూలింగ్ కావాలంటే కూలింగ్ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇలా కూలింగ్ వాటర్ పోసుకున్నాక మనం ఒక 2 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. దీని షుగర్ బదులు మీరు తేనె కూడా యాడ్ చేసుకోవచ్చు. సో తేనె ఒంటికి మంచిదండి. సో తేనె తినేవాళ్ళు తాగే వాళ్ళు అయితే తేనె వేసుకోండి షుగర్ బదులు. నేనైతే తేనె తిననండి, అందుకని షుగర్ అయితే వేసుకుంటున్నా. సో షుగర్ వేసుకున్న తర్వాత ఓన్లీ షుగర్ వాటర్ తాగలేం కదండి, సో అందుకని నిమ్మకాయ కూడా పిండుకుంటున్నా. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుందండి. పులుపు వల్ల ఒంటికి కూడా చాలా మంచిదండి. సో తీపి పులుపు కలిపితే ఏదైనా బాగుంటుంది కదండి సమపాలనలో ఉంటే. సో ఇక్కడ నేను ఒక చెక్క అయితే పిండుకుంటున్నానండి నిమ్మరసం. సో తేనె నిమ్మరసం కలుపుకుంటే మనకి వంటికి చాలా చాలా మంచిదండి. ఒంట్లో ఉన్న వేడిని అంతా తగ్గించి చల్లదనాన్ని ఇస్తుందండి. ఇదిగోండి, నేను ఒక 2 స్పూన్ ముందుగా నానబెట్టుకున్న సబ్జాలని 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నా. అలాగే తులసి ఫ్లవర్ బాగుంటుందండి, అందుకని తులసి ఆకుల్ని ముక్కలు చేసి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి షేక్ చేస్తానండి. ఇలా షేక్ చేయడం వల్ల షుగర్ అండ్ లెమను కరిగి మనకి సబ్జా వాటర్ అనేవి రెడీ అవుతాయండి. సబ్జా షరబత్ అని కూడా అంటారండి. సో ఈ వేసవి కాలంలో సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఈ వేసవి కాలంలో షరబత్ తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. సో దీనివల్ల వెయిట్ గెయిన్ కూడా అవుతారు. షుగర్ వాడటం వల్ల వెయిట్ పెరుగుతారండి. అదే షుగర్ లెస్ కలుపుకుంటే వెయిట్ అనేది లాస్ అవుతుందండి. సో మనం దీని ద్వారా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇంకెందుకు, సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇలా కూల్ కూల్గా చల్ల చల్లగా సబ్జా షర్బత్ చేసుకుని తాగండి, చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా మీకు వస్తాయండి. And thank you so much అండి.